Ongole నగరపాలక సంస్థ పరిధిలోని ప్రజలు దాహం కేకలతో రోడ్డెక్కుతుంటే పట్టించుకునేవారే కరువయ్యారు. నిన్నటి వరకు ఇంటింటికి తిరిగి దండాలు పెట్టి మరీ ఓట్లడిగి మీ వెన్నంటే ఉంటాం, మీ బాధలు తీరుస్తామన్న నేతలు ఇప్పుడు కంటికి కనిపించకుండా పోయారు అంటూ దాహం కేకలతో బిందెలు పట్టుకుని రోడ్డెక్కుతున్న మహిళలు. ఇదిలా ఉంటే అసలు ఒంగోలు నగరపాలక సంస్థను అడ్డు పెట్టుకుని అడ్డగోలుగా దోచుకు తినే వారికి కొదవ లేకుండా పోయింది. ఏంటి మేడం అని నగరపాలక సంస్థ mayor ను ప్రశ్నిస్తే నాకే పాపము తెలీదు అంటూ లబోదిబో అంటున్న mayor గంగాడ సుజాత. నగరపాలక సంస్థ కార్యాలయాన్ని తన కనుసన్నలు నడుపుతుంది ఎవరో కాదు, ఆ రింగ్ మాస్టర్ మాజీ మంత్రి Ongole M L A Balineni Srinivasulu Reddy P A Krishna Reddy అంటూ స్వయాన ycp నేతలే బాహాటంగా చెప్పుకోవటం విశేషం. కారుణ్య నియామకాల దగ్గర నుండి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల వరకు ప్రతిదీ పిఏ కృష్ణారెడ్డి గారు చెప్పాలి అంటారు, లేకపోతే చిన్నబాబు రికమెండేషన్ కావాలి అంటారు. ఇది నగరపాలక సంస్థ పనితీరు. ముఖ్యమంత్రి జగన్ చెప్పినట్లు మన పిఏ కృష్ణారెడ్డి చూడటానికి చాలా సౌమ్యుడు, మృదు స్వభావిలా కనపడతారు. కానీ ఒంగోలు నగరపాలక సంస్థతో పాటు నియోజకవర్గంలో ప్రతిదీ చక్కబెట్టేది ఆ సారే. మరి ఈ విషయాలు బాలినేనికి తెలిసి జరుగుతున్నాయా లేక తెలియకుండానే జరుగుతున్నాయా అంటూ కొందరు నేతలు చెవులు కొరుక్కుంటున్నారు. దీనికి తోడు కొందరు ycp లో సీనియర్లుగా చెప్పుకునే కార్పొరేటర్ల దందాలు అన్నీ ఇన్ని కావు. నగరంలో టౌన్ ప్లానింగ్, శానిటేషన్ ఇవన్నీ mayor తో సంబంధం లేకుండానే వీరి కన్సర్న్లోనే ఉంటాయి. వీళ్ళకి పిఏ కృష్ణారెడ్డి, చిన్నబాబు అండదండలు పుష్కలంగా ఉంటాయి. నగరంలో చేపట్టే ఎటువంటి అక్రమ కట్టడాలు, నిర్మాణాలు ముందుగా ఈ కార్పొరేటర్లకే కప్పం కట్టాలి. అనంతరం కార్పొరేషన్ సిబ్బందికి చేతులు తడపాల్సిందే. ఇది బహిరంగ రహస్యం. వీటన్నింటిలో mayor గారికి కూడా వాటా ఉంది అని వాళ్లే చెప్తారు. ఇదే మాట mayor గారిని అడిగితే రామరామా నాకు అసలు తెలియదు అంటున్న mayor. గతంలో ఇక్కడ కమిషనర్గా పనిచేసిన కమిషనర్ను అడ్డు పెట్టుకుని పిఏ కృష్ణారెడ్డి చేసిన దందాలపై కూడా స్వయాన కార్పొరేషన్ సిబ్బంది మాట్లాడుకోవటం ఆశ్చర్యంగా ఉంది. ఇన్ని జరుగుతున్న నగరపాలక సంస్థలో మరి మీరేం చేస్తున్నారు అంటూ mayor గంగాడ సుజాతను అడిగితే ఒంగోలు నగరపాలక సంస్థ మొట్టమొదటి mayor గా నాకు బాలినేని వాసన్న అవకాశం ఇచ్చారు. కానీ నేను పేరుకే mayor ని, ఒక ఎస్సీ mayor అయితే ఇన్ని కష్టాలు ఉంటాయని నాకు కూడా తెలీదు అంటూనే నేను ఇప్పటికే ఇక్కడ జరిగే ప్రతి విషయాలు వాసన్నకు చెప్పాను అంటున్న mayor గంగాడ సుజాతతో పీ నైన్ చిన్నపాటి మాటామంతి. అసలు అక్కడ జరుగుతున్న విషయాలు mayor గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఏదైతే ప్రస్తుతం ఒంగోలు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి ఒంగోలు నగరంలో ఉన్నటువంటి వాసులు మొత్తం దాహం కేకలతో అల్లాడిపోతూ ఉన్నారు. ప్రస్తుతం మనం నగరపాలక సంస్థ కార్యాలయం దగ్గరికి వచ్చున్నాం. mayor గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఒంగోలు అటువంటి దాహం కేకలు మేడం గారికి అసలు వినిపించినాయో వినిపించలేదో ఒకసారి మేడం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం గారు. యాజ్ ఏ mayor గా ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా ఒంగోలు నగరానికి మూడు వందల యాభై కోట్లు తీసుకొచ్చాడు మా వాసన్న అని బైపాస్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఒంగోలు మొత్తం ర్యాలీ గందరగోళం చేసి సంబరాలు కలుసుకొని టపాసులు పేల్చారు. ఆ తర్వాత కూడా మిమ్మల్ని వచ్చి నేను అడిగాను, మేడం గారు ఒంగోలులో ఎండాకాలం రాబోతుంది కదా ఏందని చెప్పానంటే టూ మంత్స్లో అయిపోద్దండి మొత్తం పైపు లైన్లు వచ్చేస్తున్నాయి, మొత్తానికి మంచినీళ్ళు ఇస్తామని చెప్పని మీరు అన్నారు. ఈలోపు ఎన్నికలు కూడా వచ్చిందని మరలా మీరే అంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ప్రతిరోజు ఎక్కడో చోట ఏదో ఒక ప్లేస్లో జనం రోడ్డు మీద బిందెలు పట్టుకొని పాపం ఆడవాళ్ళు రోడ్డు మీదకి వస్తున్నారు. దీనికి మీరు ఏం చెప్తారు సమాధానం?
ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. దీనికి ముఖ్య నా సమాధానం ఒకటేనండి. ఏంటంటే మనకి ఒంగోలు పైప్ లైను ఏర్పడి దాదాపుగా అరవై సంవత్సరాల పైమాటే. అంత పాత లైన్ కాబట్టి చాలా ఏరియాస్లో ఏంటంటే పైపులు బ్రేక్ అవడము, లేదంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం కరెంట్ ప్రాబ్లం రావడము, లేదంటే ఇప్పుడు మనకి ఇవి మోటార్స్ ఏవైతే ఉన్నాయో మోటార్లు కూడా ఎక్కువగా యూజ్ చేయడం వల్ల కాలిపోవడము. అలాంటి ఒక ఏరియా నుంచి ముఖ్యంగా కొప్పో లైన్ అలాగే మనం చూసుకున్నట్లయితే చాలా లాంగు, అది చిన్న సన్న పైపులు అవి, ఎక్కడి నుంచి నీళ్ళు అక్కడికి వెళ్ళేసరికి మధ్యలో వాళ్ళు పట్టుకోవడం వల్ల చివరికి అందలేకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే తప్ప యాక్చువల్గా అయితే మనకి ఎస్ఎస్ వన్లో కానివ్వండి, టూలో కానివ్వండి, రంగారెడ్డి చెరువులో కానివ్వండి, ఎప్పుడు కూడా వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు. ఇబ్బంది అంటూ వచ్చిందంటే కేవలము కరెంటు వలన కావచ్చు, పైప్ లైన్ వలన కావచ్చు, అది పైప్ లైన్ బ్రేక్ అవ్వడం వల్ల కావచ్చు. ఇలాగంతా జరిగినప్పుడు నా దృష్టికి ఎప్పుడన్నా వస్తే అంటే యాక్చువల్గా ఆ ఏ ఏరియా కార్పొరేటర్ ఆ ఏరియా వాళ్ళు చూసుకుంటున్నారు. అలా కాకుండా ఇంకా అది దాటి నా దృష్టికి కనుక వచ్చినట్లయితే కంపల్సరీగా డే అండ్ నైట్ కూడా మనం వర్క్ చేయించి ఆ రకంగా మనము వాళ్ళకి నీళ్ళు అందించే దిశలో నేను ఎప్పుడు ముందుగానే ఉంటాము
ఇప్పుడు సంబంధిత అధికారి ఇప్పుడు ఏదైతే మీ మున్సిపల్ నగరపాలక కార్పొరేషన్ సిబ్బంది ఉన్నారో ఎండాకాలం వచ్చిందన్న సంగతి మీకు తెలుసు, దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకుని ఉండాలి కాబట్టి వాళ్ళకి దాహం ఇబ్బంది పడతారని చెప్పిన నా పైప్ లైన్ లైన్ చేసుకోవాల్సిన బాధ్యత యాజ్ ఏ mayor గా మీకు ఉందా లేదా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏ ఏ పైప్ లైన్ బ్రేక్ అవుతుందో మనం ఇప్పుడు చెప్పలేము కదా. మన వాటర్ పోయేటప్పుడు ఒక్కోసారి పాతవైన పగిలిపోతున్నాయి, అది ఇమ్మీడియట్గా మళ్ళీ దాన్ని సెట్ చేయడం జరుగుతుంది. దానికి టూ త్రీ డేస్ పడుతుంది అంతే తప్ప మనం ఒక వన్ వీక్ టెన్ డేస్ అయ్యేంత పరిస్థితి అయితే ఏం ఉండట్లేదు. రీసెంట్గానే మా మా ఏరియాలోనే సంతపేటలో అక్కడ అలాగే నాలుగు రోజులు నీళ్ళు ఇవ్వలేదు. మేమైతే వెంటనే మా నా దృష్టికి వచ్చింది, డే అండ్ నైట్ చేసి అక్కడ టూ డేస్లో దాన్ని రెక్టిఫై చేశారు. అలాగే కొన్ని కొన్ని చోట్ల మనకి ఈ మధ్యకాలంలో మరి ఏదైనా ఇబ్బందులు అయ్యి నా నా దృష్టికి ఏదొచ్చినా సరే నా దానికి ఎప్పుడు
అసలు మీ దృష్టికి ఏది రాదంట కదా mayor.
వస్
అసలు mayor అనే వ్యక్తి ఊరికే బొమ్మ, ఇక్కడ వచ్చి కూర్చోడు, mayor ఇక్కడ కుర్చీలో కూర్చోటం, నీట్గా సాయంత్రం ఇంటికి వెళ్ళిపోవటం, అదే కదా mayor చేయడం అంటున్నారు.
ఇప్పుడు రూల్ ప్రకారంగా అయితే కంపల్సరీగా ప్రతిదీ ఏ సెక్షన్ హెడ్స్ అయినా సరే, అధికారులు అయినా సరే, ఎక్కడైనా ఏదైనా చేసేటప్పుడు పలానా ప్రాబ్లం ముందు అధికారులు నాకు చెప్పాలి.
మరి అది జరగట్లేదు ఇక్కడ.
నాకు చెప్పడం లేదు అని అంటే నేను నేను తెలుసుకొని అధికారులు అయితే పబ్లిక్ నుంచి నాకు ఏదైనా కంప్లైంట్ వచ్చిందంటే ఇమ్మీడియట్ అధికారి నేనే పిలిపించి మాట్లాడతాను.
సహజంగా ఏం చెప్తారు ycp పార్టీ వాళ్ళు? ఏం చెప్తా ఉన్నారు? నగరపాలక సంస్థ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి mayor ఒక ఎస్సీ మహిళకి ఇచ్చాం, మేము మా ప్రభుత్వంలో ఎస్సీలకి ఈ విధంగా గుర్తింపిస్తామని చెప్పని అన్నారు. కేవలం mayor అనే పదవి గంగాడ సుజాత పక్కన తప్పితే ఇంకా అంతకు మించి మీకు ఇచ్చిన గౌరవం గుర్తింపు ఏంది? ఈ కుర్చీలో కూర్చోవటం. ఇప్పుడు మీరే అంటున్నారు ఏదైతే సంబంధిత శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో నగరపాలక సంస్థలు పనిచేసేవాళ్ళు, అట్లాంటిది వాళ్ళంత వాళ్ళు మీ దగ్గరికి వచ్చి చెప్పాలి, మేడం నగరపాలక సంస్థ పరిధిలో పలాంది ఉందని చెప్పినట్టే మీరు అక్కడికి వెళ్ళి దాన్ని రెక్టిఫై చేసే విధంగా కింద అధికారులు మీరు అప్రమత్తం చేయాలి, అదేవిధంగా చేయాలి. కానీ అట్లాంటిది ఏమి జరగట్లేదు. ఇది వాస్తవమా కాదా?
ఏంటంటే అసలు జనరల్గా పబ్లిక్కే నా దగ్గర రావాలి. వాళ్ళ సమస్య ఏదైతే వచ్చిందో ఆ సమస్య వచ్చినప్పుడు పబ్లిక్ అయితే నా దగ్గర రావాలి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కొత్తగా నగరపాలక సంస్థ కొత్తగా ఎలక్షన్ జరిగినందువలన, లేదంటే మధ్యలో గ్యాప్ ఒక పదిహేను సంవత్సరాలు ఎలక్షన్కి ఎలక్షన్కి మధ్యలో పదిహేను సంవత్సరాల గ్యాప్ ఉంది లోకల్ బాడీ ఎలక్షన్ జరిగి. కాబట్టి మరి ప్రజలందరూ మర్చిపోయారో ఏమో కానీ యాక్చువల్గా అయితే మేయర్కే చెప్పాలి, పబ్లిక్ కూడా mayor దగ్గరికి రావాలి.
మర్చి మర్చిపోయారండి మాకు ప్రజలు మర్చిపోలే.
మ ఎందుకంటే లేదు అనేటప్పుడు లేదు అనేటప్పుడు అధికారులు
మేడం మేడం చిన్న మాట చిన్న మాట మేయర్గా మేయర్గా మీరు ప్రతిరోజు ఎక్కడో చోట పర్యటిస్తానే ఉన్నారు.
పర్యటిస్తారు.
ఏదో ఏదో కార్యక్రమంలో మీరు ప్రతి కార్యక్రమానికి ఒంగోలు నగర పరిధిలో ఉన్నటువంటి మీ నగరపాలక సంస్థ పరిధిలో మీరు ప్రతిసారి ఏదో కార్యక్రమానికి అటెండ్ అవుతా ఉన్నారు. mayor గంగాడ సుజాత అన్న విషయం అందరికీ తెలుసు. బట్ మీ ycp వాళ్ళకి తెలియట్లే mayor గంగాడ సుజాత తాకుందామని నేను అంటుంది. అది
ఇక్కడ విషయం ఏంటంటే మనకి సచివాలయాలు ఉన్నాయి, వాలంటీర్స్ ఉన్నారు. ఏ సమస్య అయినా సరే లోకల్గా వాలంటీర్స్ దృష్టికి, తర్వాత సచివాలయం దృష్టికి, తద్వారాగా మనం ఆఫీస్కి ఇలాగ అలవాటు పడిపోయారు. ఎందుకంటే మేము వచ్చేసరికి మనకి ఎలక్షన్స్ ఆల్రెడీ జనరల్ ఎలక్షన్ జరుగున్నాయి కాబట్టి అప్పటికే వీళ్ళు రావడం, వాలంటీర్ వ్యవస్థ రావడము, అలాగే సచివాలయ వ్యవస్థ రావడము, అలా సచివాలయానికి చెప్తున్నారు. అయితే అక్కడ కూడా పని జరగలేనప్పుడు కంపల్సరీగా నా దగ్గర నా దృష్టికి రావాలి. అది అందులోనే కొంత కొరవ ఉంది, నేను కంపల్సరీగా దాన్ని కూడా మరి రెక్టిఫై చేసి మరి ఇది mayor దృష్టికి వచ్చే విధంగా కూడా అధికారులకి నేను మరి సజెస్ట్ కూడా చేయాలనుకుంటున్నాను.
ఊరికే బయట ఎక్కడ ఏం జరిగినా సరే ఫస్ట్ పేరు మీదే వినపడిద్ది, mayor గంగాడ సుజాతని.
ఏ ఏ ఏదైనా జరిగిందంటే ఏం జరిగింది
ఏ ఏది జరిగినా ఇప్పుడు ఒంగోలు ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనుకోండి, ఆ కన్స్ట్రక్షన్ దగ్గరికి వెళ్ళారు అనుకోండి, అక్కడికి పోయిన సంబంధిత అధికారులు ఎవరొకరు ఏం చెప్తారు, ఇది mayor గారికి దీంట్లో ఇంత వాటా పంపించాలి, మేము ఎంత తీసుకోవాలి, సో అండ్ సో. మీరేమంటారు, అసలు నాకు తెలియదు అయ్యా రామరామ అని చెప్పి మీరు నెత్తి కొట్టుకుంటుంటారు.
ఇప్పుడు అది అందరికీ తెలిసిన విషయమే. నేను మీ మీడియా ముఖంగా నేను ఛాలెంజ్ చేస్తున్నాను. అసలు ఇంతవరకు కూడా ఎన్ని పర్మిషన్లు వచ్చినాయి అని కానీ నా దృష్టికి మీరని నేను మీడియా ముఖంగా నేను ఛాలెంజ్ చేసి చెప్పేది ఏంటంటే, నా దృష్టికి ఎవరైనా సరే ఫైల్ పెట్టారా అనేది ఫస్ట్ మీరు రెక్టిఫై చేసుకోండి. లేదంటే ఎవరన్నా వచ్చి నన్ను రికమెండేషన్ అడిగారా అనేది కూడా మీరు దాన్ని మీరు అడిగి తెలుసుకోండి. అంతే తప్ప ఎవరో కావాలని అంటే ఇక్కడ ఒక ఎస్సీ మహిళ ఫస్ట్ కార్పొరేషను ఫస్ట్ mayor, ఆమెకి ఏమి సబ్జెక్ట్ తెలియదు, లేదంటే ఆమె ఏం పట్టించుకోదు అనే ఒక నుంజితా భావంతోనో, లేదంటే మరి మన మీద నుండే మరి ఏ రకమైన ఫీలింగ్ అయితే నేనైతే చెప్పలేను.
అది తప్పు మేడం. నేను చెప్పేది ఒక మాట వింటారా?
కానీ ఆహా కాదు కాదు,
గంగాడ సుజాత గారు చూడండి, గంగాడ సుజాత గారు మంచి ఎడ్యుకేటరు. ఏదైనా ఒక పని చెప్తే ఆ పని చేసుకోగల సమర్థత. ఇప్పుడు ఎస్సీ అని చెప్పినట్టు నేను చెప్పేది, మీరు చెప్పేది ఏంటంటే సహజంగా పల్లెటూరులో ఏదైనా పంచాయతీ ఎన్నికలకు వాటికి వీటికి ఎస్సీ అయితే ఎవరో ఒకరు నుంచో పెట్టాలి కాబట్టి వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళు నుంచో పెడతారు. ఇక్కడ ఏంటంటే ఒక చదువుకున్న mayor mayor గా ఉన్నారు కాబట్టి mayor కి అన్ని విషయాలు తెలిస్తే mayor మనకి ఆడ సినిమా చూపించుద్దని వాళ్ళే మీకు సినిమా చూపిస్తున్నారంట కదా.
ఇప్పుడు నేనైతే ఇంతవరకు ఏ పర్మిషన్ అన్నా సరే ఒక్క బిల్డింగ్ పర్మిషన్కి ఏ ఒక్కరిని సరే నేను mayor గారి దృష్టికి తీసుకెళ్ళి నా ఆమె ద్వారాగా నేను రికమెండేషన్ తెచ్చుకున్నాను ఒక్కళ్ళు కనుక మీరు చూపిస్తే ఆ రోజు నేను రిజైన్ చేస్తాను.
మరి అవన్నీ ఇప్పిస్తుంది ఎవరు? మీ చిన్నబాబు, పిఏ కృష్ణారెడ్డి ఇద్దరేనా?
ఎందుకంటే ఇప్పుడు ఎవరు చేస్తున్నారో ముందు ఏ టౌన్ ప్లానింగ్ సెక్షన్ మీరు అడగండి. ఎందుకంటే నేను ఒకటి రెండు సార్లు నాకు ఏదైనా కంప్లైంట్ వచ్చిందని అడిగితే కనుక వాళ్ళు చెప్తారు, ప్రణీత్ లేదా కృష్ణారెడ్డి చెప్పాడని, లేకపోతే ప్రణీత్ బాబు చెప్పారని, లేదంటే ఇంకెవరు రికమెండేషన్లను, లేదా లోకల్ కార్పొరేటర్ రికమెండేషన్లను ఏదో వాళ్ళు చెప్పాల్సిందే తప్ప నేనుగా ఎవరి దృష్టి కానీ సరే వెళ్ళి నేను కానీ ఎప్పుడైనా సరే ఎవరన్నా నా దగ్గరకు వచ్చి నాకు పలానా రికమెండేషన్ కావాలని, లేదంటే పలానా డీవియేషన్స్ ఉంది, లేకపోతే పలానా ఇబ్బంది ఉంది మీరు చెప్పి చేంజ్ నేను ఒక్కరు కానీ సరే చెప్పాను అని కనుక మీ నోటీస్కి వచ్చినా ఎవరన్నా వచ్చి మీ మీడియా ముందుకు వచ్చి చెప్పినా అదే రోజు నేనైతే రాజీనామా చేస్తాను.
నేనంటే మేడం మీకు బాధ అనిపి చిన్న మాట, మీకు బాధ అనిపించట్లేదా?
ఇదే కాదండి, ఇదే
మీరు నగరపాలక సంస్థ mayor గా ఉంటే పిఏ అనే వ్యక్తి ఒక అధికారి అంతవరకే. ఆయన ఫోన్ చేసి ఆ బిల్డింగ్కి పర్మిషన్ ఉండండి, ఆ బిల్డింగ్ పర్మిషన్ ఆయన ఆయన చేతుల మీద.
అది వాళ్ళకి తెలియాలి. అది
ఇప్పుడు కొంతమంది మీ దగ్గర ఉండే కార్పొరేటర్లు ఒక ఏడెనిమిది మంది కార్పొరేటర్లు ఒక కూటమి, ఓన్లీ ఆ కార్పొరేటర్ కనుసన్నల్లో ఆ కృష్ణారెడ్డి గారు కెప్టెన్గా, ఆయన రింగ్ మాస్టరు, ఆ రింగ్ మాస్టర్ దగ్గర వీళ్ళందరూ ఉంటారు, వాళ్ళు తిప్పుతూ ఉంటారు, మీరు కేవలం బొమ్మ. ఇది వాస్తవమా కాదా?
ఇప్పుడు ఏ పిఏ అన్నా సరే ఎంతవరకు ఉండాలి, వాళ్ళ హద్దుల్లో వాళ్ళు ఉంటే అది ఎవరికి కూడా ఏ ఇది ఉండదు. ఒకవేళ మరి అతనికి ఈ పనులు అప్పచెప్పమని ఎవరన్నా చెప్తున్నారో, లేదంటే అతనే వాంటెడ్గా చేస్తున్నారో, అయితే నా క్వశ్చన్ అయితే నాది కాదు, కానీ ఆన్సర్ అయితే నేను చెప్పడానికి నాకు ఈ సంబంధం లేదు.
అవును, మీకు బాధ అనిపించదా ఒక mayor గా మీరు
కానీ ఎందుకు బాధ ఎందుకు అనిపించదు? ఎవరైనా సరే నా పని నేనే చేయాలని ఎవరు కోరుకుంటారు కదా.
పది సంవత్సరాల పార్టీలో కష్టపడితే నీకు ఈ పదవి వచ్చింది మేడం.
ఇప్పుడు నాకైతే నాకైతే నిజంగానే నేను పదేళ్ళు పదే ఒక దాదాపుగా నేను పదిహేను సంవత్సరాలు రాజకీయాల్లోకి వచ్చి పదిహేను ఏళ్ళు అవుతుంది. పదిహేను ఏళ్లలో నా మార్కు అంటే ఒక పార్టీ నన్ను నిలబెట్టింది, మా వాసన నాకు మంచి స్థాన స్థానాన్ని కల్పించారు. నేను ఖచ్చితంగా బాగా పనిచేసి పార్టీకి మా వాసనకి మంచి పేరు తేవాలని అనుకుంటాను కదా. కానీ నాకు ఆ అవకాశం నాకు అవకాశం రావాలని నేను కూడా కోరుకుంటాను కదా.
అవును, ఇప్పుడు ఇవన్నీ మీ నీకు తెలీదా?
నా ఖచ్చితంగా నేను బాగా పనిచేస్తే ఆ మార్కు మా వాసనకే పోయిద్ది, పార్టీకే వెళ్తుంది. పలానా టైంలో పలానా ఫస్ట్ mayor టైంలో ఇంత మంచి డెవలప్మెంట్ జరిగిందని చెప్పి నా నా పేరు నా పేరుతో పాటు మా వాసన పేరు నా ద్వారాగానే కదా మంచి రావాలని చెడు రావాలని.
మరి ఇప్పుడు ఈ పిఏ కృష్ణారెడ్డి గారు చేసే మొత్తం మీ వాసనకు మీరు ఎప్పుడైనా చెప్పుకోలేదా?
నేను
సార్ ఏం సార్ నా పని కూడా ఆయన చేస్తే నేను ఎందుకు సార్ ఇంకా అనలా మీరు?
ఒకటి రెండు సార్లే మాట్లాడాను మాట్లాడాను నేను మాట్లాడతాను చెప్తాను, అలా ఎందుకు చేస్తున్నాను అని అంటారు.
ఏమన్నాడు వాసన్న?
ఆయన మాత్రం ఎప్పుడూ కూడా ఎవరి పని వాళ్ళు చేయడం ఆయన కూడా ఇష్టము. ఎందుకంటే నా పని ఇంకొకరు చేస్తున్నారంటే ఎవరు ఒప్పుకోరు. అలాగనే నేను కూడా రెండు మూడు సార్లు ఆయన దృష్టికి నేను బాధపడిన మాట వాస్తవం. ఖచ్చితంగా అలా జరగకుండా చూసుకుంటున్నాను కూడా ఆయన మా నాకు మాట ఇచ్చారు. ఈసారి నుంచి ఖచ్చితంగా ఈసారి నుంచి ఖచ్చితంగా నగరపాలక సంస్థలో మరి మా వాసన యొక్క సహకారంతో నేను ఎక్కడ కూడా నా డ్యూటీస్ ఏమున్నాయో నేను అన్ని బాగా తెలుసుకొని ప్రతి ఒక్క అధికారిని కూడా ప్రతి ఏం టైం నాకు ఇంకా టూ ఇయర్స్ టైం ఉంది.
అయిపో వస్తుంది ఇంక టైం. ఇప్పుడు మీరు మంచినీళ్ళు ఇవ్వకపోతే జనం మీ పక్కన ఉంటారా?
కొత్త గవర్నమెంట్ రాబోయే కొత్త కొత్త గవర్నమెంట్ రాబోయేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆయన భారీ మెజార్టీతో దాదాపుగా నూట ఇరవై ఏడు నుంచి నూట ముప్పై రెండు సీట్లు దాకా వస్తాయని అన్ని సర్వేలు చెప్తున్నాయి. మా వాసన పద్దెనిమిది వేల మెజార్టీతో గెలుస్తాడని అన్ని సర్వేలు చెప్తున్నాయి. ఇంకా మారి మళ్ళీ మారి అదే గవర్నమెంట్ వస్తుంది, అంతేగాని వేరే వేరే మీరు
ఓకే. ఒకవేళ ఆ గవర్నమెంట్ రాకపోతే పరిస్థితి ఏంది మీది? మీ గవర్నమెంట్లోనే నేను బొమ్మను చేశారు, ఇక పక్కన గవర్నమెంట్లో మిమ్మల్ని ఏం చేస్తారు?
ఇప్పుడు అలా కాదు, ఏ గవర్నమెంట్లోనైనా సరే మాకు ఇక్కడ ఎంతమంది ఉన్నారు, దాదాపుగా నలభై మంది కార్పొరేటర్లు ఉన్నారు.
ఇప్పుడు ఆల్రెడీ ఆరుగురు మారారు కదా.
కార్పొరేటర్లు కార్పొరేటర్లు ఉండేంత వరకు కార్పొరేటర్లు అందరూ ఒకతా ఏకతాటి మీద వాసన ఎంత చెప్పేది అంతే మేమందరము చేసేది. మేమందరము కూడా ఒకే మాట మీద ఉంటాము. కాబట్టి ప్రతి వా మేమందరము కలిసికట్టుగా ఉండేంతవరకు ఎన్ని గవర్నమెంట్లు ఇంకో కొత్త గవర్నమెంట్ మీరు అనుకున్నట్టు ఇంకే గవర్నమెంట్ వచ్చినా కూడా మా నగరపాలక సంస్థకి, మా కార్పొరేటర్లకి, మాకు మా బాడీకి ఏ రకమైన ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఆయన కృష్ణారెడ్డి గారు చెప్పారు అని చెప్పారు కార్పొరేటర్లు మీ పాటి మీరు దండుకోవటం జనాలకు మాత్రం నీళ్ళు ఇవ్వట్లేదుగా.
ఇప్పుడు వాటర్ సంబంధించి మీకు తెలుసు, మీరు ఫస్ట్ టైం మాట్లాడారు మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లతోటి టెండర్ అయిన మాట వాస్తవము, జియో వచ్చిన మాట వాస్తవము. అలాగనే గవర్నమెంట్ ఆర్డర్ కూడా మెగా కృష్ణారెడ్డికి అతను కాంట్రాక్టరు, అతను కూడా మనకు మొన్న సీఎం గారు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో దాన్ని కూడా స్టోన్ కూడా వేయడం జరిగింది, అది అందరికీ తెలుసు.
పని జరగలేదుగా,
అయితే దా దాని తర్వాత ఎందుకని ఇది చేసిందంతా ఎవరు, ఒంగోలులో ఒంగోలులో మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా కూడా డెవలప్మెంట్ ఆగకుండా ఉన్నది మన ఈ టైంలోనే, మా టైంలోనే కరోనా.
రాళ్ళేగా మీరు వేసేది. ఏమి ఏమండి అసలు కరోనాలో ఏం పని చేస్తారు డెవలప్ చేయడానికి మేడం?
అదే అంటున్నాను. మరి ఏ డెవలప్మెంట్ ఎలా చేయాలని మీరు ఎలా చెప్తున్నారు? తర్వాత మేము మూడు సంవత్సరాల్లో మేము ఎంత చేసామో ఒకసారి మీరు మీకు కావాలంటే నేను ఏమేం చేసామో దాదాపుగా వంద కోట్లకు వర్కులు చేసాము మేము మూడేళ్లలోనే.
ఎక్కడ
ఎక్కడ మీకు ఇస్తాను, మీ బుక్ ఇస్తాను, ఇప్పుడే ఇస్తాను, చూపి మీ దీని ఎదురుగా చూపించమంటే చూపిస్తాను. నో వంద కోట్లు చేస్తాము, ఆల్రెడీ ఇంకా నలభై కోట్ల వర్కులు స్టిల్ జరుగుతున్నాయి.
అర్థమైందా? అంటే బడ్జెట్ తోటి ప్రమేయం లేకుండా, బడ్జెట్తో ప్రమేయం లేకుండా, సంబంధం లేకుండా, బడ్జెట్తో సంబంధం లేకుండా మా కార్పొరేటర్లు అభివృద్ధి పాదంలో, అభివృద్ధి విషయంలో ముందుకు మాత్రం పరిగెత్తిస్తున్నారు కాంట్రాక్టర్స్.
ఇప్పుడు ఈ వర్క్లు ఉంటాయి కదా మేడం, నేను చెప్పేది ఇప్పుడు వర్క్లు ఉంటాయి కదా, ఈ వర్క్లు కూడా మీ మీ చేతుల మీదకి ఇస్తారు లేదా దీన్ని కూడా వాళ్ళే చూస్తారా? చిన్నబాబును పిఏ.
వర్ వర్కులు ఏం జరుగుతుందంటే టెండర్లు వేసుకుంటారు. ఇప్పుడు కాంట్రాక్టర్స్, ఇప్పుడు కార్పొరేటర్లు ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ డివిజన్లో ఏదైతే ఉన్నదో ఆ డివిజన్లో కార్పొరేటర్లు వర్కులు మనకి సజెస్ట్ చేస్తారు. దాని తర్వాత ఇంకా దాన్ని మనం టెండర్లు పెట్టుకుంటాము, కాంట్రాక్టర్స్ వాళ్ళు మాట్లాడుకుంటారు.
ఇప్పుడు కార్పొరేటర్లు అసలు మీ మాట వింటున్నారా?
అసలు కార్పొరేటర్లో నన్ను అందరూ కూడా అమ్మ అని పిలుస్తారు, అంటే మా మమ్మీ అంటారు నన్ను.
అమ్మ నువ్వు ఇంటి దగ్గరే ఉండి మేము చూసుకుంటాం బయట, అంతేగా?
అందరూ కూడా అందరూ కూడా మమ్మీ అని నన్ను తల్లిలా చూసుకుంటారు.
అమ్మ అనేది అందుకేగా నేనంటుంది కూడా అదే.
అందరు అందరూ కూడా నన్ను చా నాతో చాలా కలిసికట్టుగా మేము అందరం ఉంటాము.
అదే అమ్మ నువ్వు ఇంటి దగ్గర ఉండి మేము బయట మేము ఆయన చూస్తాం బ్రహ్మాండంగా.
అదేం లేదు, అందరూ కూడా బాగా చేస్తారు, బాగానే చూస్తారు. అభిమానంతో కాస్త ముందుకు వచ్చి చనువుగా మాట్లాడతారు అంతే తప్ప అంతకు మించి వేరే అయితే ఏమి ఉండదు.
ఓకే మేడం, ఏదైతే ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఒక mayor గా నా విధులు ఏందో నేను ఇప్పుడిప్పుడే తెలుసుకుంటా ఉన్నానయ్యా, నేను చేయాల్సిన పనులు ఏంది అది అని. కాకపోతే ఏంటంటే మీ మీద బయట ఎక్కువగా ఎక్కడేం జరుగుతున్నా సరే మీ నగరపాలక సంస్థ పరిధిలో జరిగే ప్రతి దానికి ఎటో ఒకటి తీసుకొచ్చేసి mayor గారిని మూడేస్తున్నారు అక్కడ.
అది నా దురదృష్టం అది నా దురదృష్టం.
మీరేమంటున్నారు ఇప్పుడు? మీరేమంటున్నారు?
ఎందుకంటే నేను ఏ ఏ దందాల్లో సంబంధించి కానివ్వండి, కన్స్ట్రక్షన్ సంబంధించి కానివ్వండి, లేకపోతే ఇంకా ఏదన్నా వర్క్లకు సంబంధించి కానివ్వండి, నేను ఎప్పుడు కూడా మా కార్పొరేటర్లకు నేను ఫ్రీ హ్యాండ్ ఇచ్చాను. ఎందుకంటే వాళ్ళ డివిజన్ వాళ్ళు బాగా చేసుకోవాలని. అలాగనే నేను ప్రతి అధికారికి కూడా నేను చాలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చాను. ఎప్పుడు కూడా వాళ్ళ మీద పెద్దగా పెత్తనం చేసి లేదంటే వాళ్ళని ఇబ్బంది పెట్టి నేను ఎప్పుడు పని చేయలేదు. వాళ్ళు ఫ్రీ ఫ్రీ హ్యాండ్ ఇస్తే బాగా పని చేస్తారని ఫ్రీ హ్యాండ్ ఇచ్చాను తప్ప నేను కూడా నా విధులను నేను జాగ్రత్తగా తెలుసుకొని ప్రతి ఈసారి నుంచి ఈ టూ ఇయర్స్ అయినా సరే ఒక మంచి mayor గా, ఎందుకంటే ఎక్కడ ఎవరు కూడా చెడ్డ పేరు తెచ్చుకోవాలని అయితే ఎవరైతే కోరుకోరు, అందరూ కూడా మంచి పేరు కోసం పాకులాడతారు.
నేను అదే మేడం చెప్తుంది ఇప్పుడు, నేనంటుంది అదే మేడం,
అందులోకి నేను ఒక ఎంప్లాయీగా కొన్నాళ్ళు ఉండి అక్కడ మంచి పేరు తెచ్చుకొని ఒక రాజకీయ నాయకురాలుగా లేదా ఒక mayor గా కాదు చెడ్డ పేరు తెచ్చుకోవాలని నేనైతే కోరుకోను కదా. అలాగనే ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రతి ఒక్క అధికారి విషయంలో కూడా కొద్దిగా గట్టిగా, ఎందుకంటే మనం గట్టిగా చెప్తేనే తప్ప గట్టిగా చెప్తేనే తప్ప పని చేయరు అనేది నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతున్న విషయం.
మీ విధులు అది మీ విధులు.
కాబట్టి అందరి మీద కూడా మరి నేను అందరినీ అందరితో మానిటరింగ్ చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ మరి మా యొక్క కార్పొరేటర్లు కానివ్వండి, ముఖ్యంగా మా వాసన సహకారంతో మరి నగరంలో ప్రతి విషయం ముఖ్యంగా శానిటేషన్ కానివ్వండి, అలాగనే రెవెన్యూ సంబంధించి కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా నేను జాగ్రత్తగా చూసుకొని ఇక్కడ నుంచి బాగా పనిచేసి మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
ఒకవేళ రేపు అధికారం మారితే మీరు మారతారా?
ఖచ్చితంగా నేను మారనండి, ఎందుకంటే ఖచ్చితంగా మారను నేను.
ఖచ్చితంగా మారరుగా.
మా
ఓకే, ఇప్పుడు ఏం లేదు మేడం, అది ఒకసారి బోర్డు చూసారు అక్కడ, ఒకసారి ఆ బోర్డు చూడు. ఒంగోలు నగరపాలక సంస్థ, ఒంగోలు నగరపాలక సంస్థ ఏర్పడిన తర్వాత ఒక ఎస్సీగా ఫస్ట్ పేరు మీద కనపడుతుంది అక్కడ, శ్రీమతి గంగాడ సుజాత అని. నేను అంటుంది ఏంటంటే మీకు ఒక మంచి బాధ్యత, ఒక mayor గా ఫస్ట్ నగరపాలక సంస్థ ఏర్పడిన తర్వాత ఒక ఎస్సీ mayor గా మీ పేరు ఫస్ట్ అక్షరాల్లో ఉంది అక్కడ. దాన్ని మీరు నిలబెట్టుకొని రేపు ఎవడో ఇక్కడ వచ్చి కూర్చున్నప్పుడు ఫస్ట్ పేరు మీరు కనపడుతూ ఉంటుంది. ఆమె టైంలో ఉన్నప్పుడు గతంలో చెప్పు జిల్లా పరిషత్ చైర్మన్గా గొట్టిపాటి పెద్ద ఆయన, ఆయన పేరు ఎట్లా చెప్పుకుంటున్నారు, అట్లాగే గంగాడ సుజాత గారు నగరపాలక సంస్థ mayor గా ఉన్నప్పుడు ఆమె నెంబర్ వన్గా చేసింది అని మీ పేరు నిలబెట్టుకోవాలని, మీదైతే రాజకీయ పక్షాలకు అతీతంగా ఇప్పుడు మీ మీ విధులు మీరు నిర్వర్తిస్తా, ఫస్ట్ మీ విధులు తెలుసుకుని అంటున్నారు కదా, తెలుసుకున్నాను అంటున్నారు కదా, ఎవరేం చేయాలి ఏందనేది మీరు అధికారులతో, సంబంధిత అధికారుల్ని మీరు వాళ్ళతో గట్టిగా పనిచేయించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. ఒకవేళ మీరు పార్టీ మారుతారో మరి అది మీ పర్సనల్ విషయం కదా, అది మీరు మరలా గట్టిగా చేస్తే ఇబ్బంది లేదు మాకు.
నేను మళ్ళీ మళ్ళీ గట్టిగా చెప్తున్నా, పార్టీలతో వేరే ఏ గవర్నమెంట్తో నాకేం సంబంధం లేదండి. నాకంతా నాకు ఇది భిక్ష పెట్టింది వాసన్న. ఖచ్చితంగా అతనికి అడుగుజాడల్లో ఉంటూ అతని కనుసన్నల్లో అతను ఏదైతే మనకి పని అప్పచెప్తున్నారో, లేదంటే నాకు నా మీద ఎంత నమ్మకం పెట్టుకొని అయితే ఇక్కడ నాకు ఈ యొక్క పదవిని ఇచ్చారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి ఆయన వెంట నేను ఉంటాను. అలాగనే ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో నేను ఉంటానని చెప్పేసి మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.
మంచిది మేడం గారు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.